హాయ్ అండి, welcome back to natural blogs అండి. నేను మీ కవితనండి. ఈరోజు సండే రోజు అండి ఈ బ్లాగు. ఈరోజు టెన్ థర్టీ లెవెన్ నుంచి లేండి, ఆల్మోస్ట్ లెవెన్ నుంచి నా బ్లాగు వన్ థర్టీ వరకు నా బ్లాగ్ అండి ఇది. ఈరోజు మా ఇంట్లో నాన్ వెజ్ లేదండి, ప్యూర్ వెజ్ అండి ఈరోజు. అందుకనేసి ఇంకా టిఫిన్ అయితే పొద్దున్న ఇడ్లీ సాంబార్ చట్నీ తిన్నారు. అందుకని ఇంకా అన్నీ కడిగేసుకున్న తర్వాత ఈ లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసానండి. ఎందుకనేసి సండే కొంచెం లేట్గా లేస్తారు, హడావిడి కదా. అందుకని ఇక్కడ కొన్ని మొటిక్కాయలు, సారీ మొటిక్కాయ కాదు గోకరకాయ ఉంటే కొన్ని స్టవ్ మీద పెట్టాను. గోకరకాయ లేక పౌడర్ వేస్తున్నాను, పల్లీల పొడి కొట్టుకుంటున్నాను. అందుకని మీరు చూస్తారనేసి పల్లీల పొడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకున్నాను. గో గోకరకాయ ఫస్ట్ ఉడకబెట్టేసి స్టవ్లో చిన్న కుక్కర్లో వేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టేసాను. ఈ పల్లీలు వేంపుతున్నానండి. అటు సైడ్ రైస్ ఉడుకుతుంది. ఇదండి నా బ్లాగు. రై పల్లీలు అయితే వేంపేసుకున్నాను. వేంపేసుకుని ప్లేట్లో వేసుకుంటే ఎంతసేపటికి చల్లారవండి. ఎందుకనేసి కింద బండ మీద వేస్తే రెండు నిమిషాల్లో చల్లగా అయిపోతాయండి. ఎందుకంటే బండ అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అందుకనేసి నేను కింద వేసాను. చాలాసార్లు తుడిచి వేసానులేండి, ఏమనుకోకండి. అందుకని ఇక్కడ మళ్ళీ పల్లీలు పొళ్ళేకి ఎండుమిరపకాయలు వేంపుకుంటున్నాను. ఇలా ఇది చేసి పెట్టేసుకుంటే ఒక బాక్స్లో ఎప్పటికైనా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. పల్లీలు, ఎండుమిరపకాయలు, సాల్ట్ ఈ మూడు వేసుకొని మిక్సీ కొట్టుకోవడమేనండి. పల్లీల పొడి చాలా బాగుంటుంది ఫ్రైలు లేకైతే. నేనైతే వంకాయ ఫ్రై లేకేస్తా, ఈ గోకరకాయ లేకేస్తా, చిక్కుడుకాయ లేకేస్తా, అన్నిట్లకి ఇదే వేసుకుంటానండి. చాలా టేస్ట్ ఉంటుంది. అందుకనేసి చేసుకుంటున్నాను, అయిపోయింది. అందుకనేసి చేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసి ఇలా కొట్టేసుకొని పెట్టేసుకుంటే బాక్స్లో ఎప్పుడైనా అవి ఉడకబెట్టేసుకొని టక్కుమని చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందండి. ఇవాళ అయిపోయింది నాకు, అబ్బా అయిపోయిందా అనేసి ఇంకా చేసేసుకున్నాను. పోన్లే అయిపోయింది కదా, పని అయిపోతుందిలే అనేసి టకటకమని చేసేసుకుంటున్నాను. పిల్లలు ఇద్దరే కదా, మా వారు లేరండి, ఊరు వెళ్ళారు. మామిడి చెట్లకు మందులు కొట్టించాలనేసి వెళ్ళారు. మాకు పొలాలు ఉన్నాయండి, రైతులు మేము. అందుకనేసి ఇక్కడ పిల్లల చదువు అందులోనూ అందుకనేసి ఇక్కడ ఉండాల్సి వస్తుంది. ఇక్కడ అన్నం ఉడికిపోయింది, వాట్ చేసుకుంటున్నాను. నాకు పిల్లలకేనండి, మార్నింగ్ ఈవినింగ్ ఒకటేసారి పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలు అయితే రెండు చపాతీలు తింటారు నైట్కి అంతేను. అందుకనేసి ఇంకా పెట్టేసుకుని అన్నం వార్చుకొని ఇంకా సెగన్ పెట్టాను. కొద్దిసేపు అన్నం వంచిన తర్వాత కొంచెం సేపు సెగన్ పెడితే బాగుంటుంది అన్నము. కింద వాటర్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది, అందుకనేసి కొంచెం సెగన్ పెడతాను. ఇక్కడ పల్లి ఇవి గోకరకాయ మొటికాయలు అంటాం మేము రాయలసీమలో. మొటికాయ ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసి అదే కుక్కర్లోనే పప్పుకేసానండి. ఈ మిరపకాయలు అయితే అస్సలు ఎంత అస్సలు కారమే లేవండి, సీడ్సే లేవు దాంట్లో. కొంచెం ఇంకా ముదరాలి, అప్పుడే కోసేసినట్టున్నారు. అందుకే ఎన్ని పది కాయలు వేసినా అసలు కారం అనేది లేదు. మా అమ్మలు ఏమంటారు, నువ్వు కారమే తినరు మీరు అంటారు. అందుకని ఇక ఎన్ని కాయలు వేసినా అస్సలు ఉండదండి. ఒక నాలుగు టమాటాలు కోసేసుకున్నాను పప్పులేకి. పది పది పచ్చిమిర్చి వేస్తే నాలుగు వేసినా కూడా కారం లేదండి. పసుపు వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని పెట్టేసుకుంటాను. వాటర్ వేసి ఎసురు తగ్గినంత ఎసురు వేసుకుని పెట్టేసుకుంటాను. టమాటా పప్పు బాగుంటుందండి ఇది. కొంచెం పచ్చి పచ్చి కాయలు తెగిన టమాటా బా బాగుంటుంది పప్పు. నేను ఇలా చేసుకుంటాను. అందుకనేసి ఇవాళ మా ఇంట్లో ప్యూర్ వెజ్ అనే చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా పల్లీలు ఇవి మొటిక్కాయలకి తాలింపులకి ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే చపాతీలకు సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు, ఎందుకంటే పల్లీల పొడిలో ఆల్రెడీ పల్లీల్లో ఉంటుంది ఆయిల్. ఆ పల్లీల పొడి వేయంగానే ముద్ద ముద్ద అవుతుంది మంచిగా. అందుకని కొంచెం ఆయిల్ తక్కువ వేస్తే పొడి పొడిగా వస్తుంది. పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు మాడిన తర్వాత వేగిన తర్వాత కొంచెం కొంచెం రాయలసీమ భాష వస్తుంది, ఏమనుకోకండి. ఇక్కడ పోపు మాడింది, ఉల్లిపాయలు కట్ చేసుకున్నవన్నీ వేసేస్తున్నాను. ఎన్ని ఉల్లిపాయలు వేసుకుంటే ఎంత బాగుంటుంది, నాకైతే టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మాడిన ఉల్లిపాయ కొంచెం బాగా వేగిన ఉల్లిపాయ మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అందుకనేసి కొంచెం నేను ఎప్పుడైనా ఏ కూరలేకైనా కొంచెం సాల్ట్ వేసేసుకుంటాను. అందుకనేసి కొంచెం వాటర్ పైకి వచ్చి కొంచెం వేగిపోతుంది బాగాను. అందుకని ఇక్కడ మొటికాయలు ఉడకబెట్టుకున్నాను కదా, వాటర్లో అన్నీ చేత్తో బాగా పిండుకోవాలండి. పిండి మళ్ళీ తీసుకొచ్చి తాలింపులు వేసేసుకుంటాను. అందుకనేసి కొంచెం సాల్ట్ ఇది పసుపు వేసుకుని వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత ఈ గోకరకాయ ఏదైతే ఉందో అది వేసుకోవాలి. బాగా పిండుకోవాలి, వాటర్ ఏమి ఉండకూడదండి. బాగా చేత్తో పిండుకోవాలి, అప్పుడు పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. అలా నేను చేసే విధంగా వేసాను. ఇక్కడ ఇట్లా కొంచెం సేపు మగ్గి తెగిన బాగుంటుంది. నాకైతే ఏమో చాలా రోజులైందే ఏమో మొటికాయలు తీసుకొచ్చి, ఇంకా ఎందుకో బాగా రెండుసార్లు ఉడకబెట్టే కానీ ఉడకలేదు. అందుకనేసి బాగా పిండాను చేత్తో గట్టిగా, వాటర్ ఏం లేకుండా, అందుకు పొడి పొడిగా వచ్చింది బాగా. ఈరోజు మొటికాయ తాలింపు, మా ఇంట్లో పప్పు, పిల్లలు కొంచెం ఆమ్లెట్ వేసి ఇవ్వమన్నారు. అది ఈరోజు మా ఇంట్లోనండి. కుక్కర్ ఒక మూడు విజిల్లు రానిచ్చేసాను పప్పు. రానిచ్చేసిన తర్వాత ఇది కొత్తిమీర అండి. దించే ముందు ఇలా విజిల్ తీసేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు వన్ థర్టీ అయిపోయింది. అందుకనేసి ఇంకా పిల్లలకు లంచ్ పెట్టాలనేసి ఇంకా పప్పు తీసాను. మూత తీసేసి కొత్తిమీర కొంచెం చింతపండు కొత్తిమీర వేసుకోవాలి. నాకైతే చింతపండు, సారీ అండి పక్కన పిల్లలు ఆడుకుంటున్నారు ఏమనుకోకండి, ఇంకెంతసేపు వెయిట్ చేసినా ఈ పిల్లలు వెళ్ళట్లేదు, అందుకనేసి వీడియో తీస్తున్నాను. చింతపండును కొంచెం కొత్తిమీర వేసుకుని ఉడికించుకోవాలి, ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. Kinderjoy తెచ్చుకున్నారండి పిల్లలు డీమార్ట్కి వెళ్ళి, అది కొట్టుకుంటున్నారు ఇద్దరును, నాది నాది నా బొమ్మ నా బొమ్మ అని. చూడండి ఇంజనీరింగ్కి వచ్చిన పిల్లలు ఏం చెప్పాలి. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుని ఎసురు దింపుకొని ఎనుపుకోవాలి. పప్పు ఉప్పు వేసుకుని సాల్ట్ వేసుకుని కొంచెం ఎనుపుకోవాలి. బాగుందండి ఈరోజు పప్పు, చాలా టేస్టీగా ఉంది. టమాటా పప్పు గుత్తికట్టుతో బాగా వెనపాలండి, బాగా మెత్తగా వెనపాలి. అవేమో బాగా దొడ్డుగా ఉన్నాయి కదా, మిర్చి వెనగట్లేదు, అవి ఎంత వెనిపినా వెనగట్లేదు. మామూలుగా చిన్న మిర్చి అయితే తొందరగా వెనిగిపోతాయి, ఇవి వెనగట్లేదు. ఇక్కడ చూడండి కొట్టుకుంటున్నారు, వాళ్ళకి చెప్తున్నాను నేను, చూడండి మీరన్నా చూడండి అని మీకు చూపిస్తున్నాను. మా పిల్లలు అదేమో ఛార్జింగ్ పెట్టుకునేది, అది బొమ్మ వచ్చిందంట, దాంట్లోకి ఛార్జింగ్ పెట్టి వైర్ పెట్టి పెట్టుకోవచ్చంట. అది వాడి బొమ్మ ఆమె లాక్కుంది, ఆమె బొమ్మ వాడికి ఇచ్చింది. కానీ చిన్నోడు పాపం విన్నాడండి, మా పెద్దది లాక్కునేసింది. వాళ్ళక్క ఏమడిగినా ఇచ్చేస్తాడండి వాడు పాపం, అందుకే చూపిస్తున్నాను, నా బిడ్డ అమాయకుడని చూపిస్తున్నాను. లాగేసుకుంది నాకు ఇవ్వరా అని. వాళ్ళక్క ఏది అడిగినా ఇచ్చేస్తాడండి తమ్ముడు. ఆ గొడవ తెంచేసి ఇంకొచ్చి మళ్ళీ పప్పు ఎనిపి పోపు వేసుకుంటున్నాను. కొంచెం ఎసురు తీసాను కదా అప్పుడు, అందుకని తర్వాత ఆ ఎసురు వేసుకొని ఇంకా పోపు పెట్టేసుకుంటున్నానండి. పోపు ఏం లేదులేండి, ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి కొత్తిమీర లేదు కదే సారీ కరివేపాకు లేదు నా దగ్గర, అందుకనేసి కరివేపాకు వేయలేదు. వేయకుండా ఇలా పోపు వేసుకుంటున్నాను. ఇంకా పోపు వేసుకుని పెట్టేసేసరికి పావుతక్కువ రెండు అయిపోయింది. పిల్లలు ఆమ్లెట్ అడిగారు. ఆమ్లెట్కు చిన్న చిన్న ఉల్లిపాయలన్నీ కట్ చేసుకుంటున్నాను. ఆ మిషన్లో వేసుకుని కొంచెం ఇలా లాగితే వచ్చేసాయి. జీలకర్ర కొంచెం పెప్పర్ పొడి కారం పొడి అన్నీ వేసి కొత్తిమీర అన్నీ వేసి బాగా జీలకొట్టేసాను. ఇప్పుడు ఎగ్స్ వేసుకుని మంచిగా బీట్ చేసుకుంటున్నాను దాంతోనూ. బాగా వచ్చిందండి, ఫ్లఫీగా వచ్చింది ఆమ్లెటు. అందుకనేసి మాకు ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇది మారుద్దాం మారుద్దాం దానికి పట్టుకుని హ్యాండిల్ లేదు అని అంటున్నాను, కానీ మార్చడానికి కుదరలేదు. కానీ కొంచెం మాకు ఆమ్లెట్ పెనుమండి, అది కడాయి చిన్నది, పట్టుకోవడానికి లేదు, అది విరిగిపోయింది. మా అబ్బాయి ఏదో పడేసాడు చిన్నప్పుడు, అది అప్పటి నుంచి అలానే ఉంది. అందుకని కొంచెం ఇలా మూత పెట్టుకుంటే గిన ఆమ్లెట్ వేసిన తర్వాత సిమ్లో పెట్టి ఆవిరికి బాగా కుక్ అవుతుందండి ఆమ్లెట్, మంచిగా వేగిపోతుంది. నేను అందుకే అలా మూత పెట్టేసుకుంటాను. మళ్ళీ ఇలా తిప్పడానికి రాదా, అప్పుడు కత్తి పట్టుకొని ఇలా అనేసేస్తే చక్కగా వచ్చిందండి ఈరోజు ఆమ్లెట్. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అందుకనేసి తిన్నారండి ఇవాళ. ఇవాళ ఈ పూటకి ఇది అయిపోయింది. ఇంకా సెరుగు ఆమ్లెట్ వేసి ఇచ్చాను, నేను వెజిటేరియను, అందుకనేసి పిల్లలకి సెరుగు ఆమ్లెట్ వేసి అన్నం పెట్టేశానండి. ఇదండి ఇవాళ నా ఇవాళ నా వీడియో. నా వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.